హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసి ఇంకా Monday vlog అండి. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా నేను ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసేస్తున్నాను. ఇంక ఇదైతే భలే తొందరగా అయిపోతుంది. అప్పుడప్పుడు ఇంకా నేను టిఫిన్ ఎప్పుడైనా నానబెట్టలేనప్పుడు ఇంక ఇలాగా బ్రెడ్ ఆమ్లెట్ చేసేస్తాను అనమాట. చాలా సింపుల్గా అయిపోద్ది, భలే కడుపు కూడా భలే ఫుల్గా ఉంటుంది. ఇంక పిల్లలకు కూడా చాలా ఇష్టం కనుక ఇంకే కష్టం లేకుండా అయితే నేను చేసేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు తినకపోతే మనకు కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ఇంకా వాళ్ళకు కూడా మంచిగా బాగా ఇష్టం అన్నమాట. ఇంకా ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఇంక ఇలా సింపుల్గా అయితే చేసేసాను. ఇంకా స్టోరేజ్ అది ఫుల్ అయిపోయిందని చెప్పాను కదా, ఎలా అయితే ఇంకా కొంచెం ఫ్రీ అయిందన్నమాట. ఇప్పుడు అమ్మయ్య అనిపించింది, హ్యాపీగా అనిపించింది. ఇంక ఈరోజు వీడియో అయితే చక్కగా చేసేసుకున్నాను నేను. అంటే ప్రతిరోజు వీడియో చేస్తాను కానీ పెట్టడానికి అవ్వట్లేదని చెప్పాను కదా. ఇంక ఈరోజు అయితే ఇంకా ప్రాబ్లం ఏమీ లేదు. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా వీడియో తీసినప్పుడు కూడా వీడియో ఆగిపోతుంది అన్నమాట. వీడియో మనం తీయడానికి కూడా ఉండదన్నమాట, అలా అయిపోతుంది. ఇంకా ఒక్కొక్కసారి ఎంత చిరాకు అనిపిస్తుంది, అన్నీ రెడీ చేసుకుని వీడియో తీద్దాం అన్నప్పటికీ ఇంకా అది అలా ఆఫ్ అయిపోతుంటే అదొక బాధ కదా. ఇంకా ఈ రోజైతే ఇంకా ప్రాబ్లం ఏమీ లేదన్నమాట. ఇంక ఇక్కడైతే మా టిఫిన్ అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఇంక ఇలాగా బ్రెడ్ ఆమ్లెట్ వేసేసి అయితే ఇంక అందరికీ ఇచ్చేసాను. చాలా ఈజీగా అయితే పని అయిపోయింది నాకు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఈరోజు మా అమ్మాయికి లంచ్ బాక్స్ పెట్టలేదు, ఎందుకంటే తను నీరసంగా ఉందని చెప్పేసి కాలేజీకి పంపించలేదు. ఈరోజు హాస్పిటల్కి తీసుకెళ్తానని చెప్పేసి ఇంకా ఆపేసాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళడానికి ఇంకా రెడీ అవుతున్నాము. ఇప్పుడు నేను రెడీ అవ్వడం ఎందుకు చూపిస్తున్నానంటే అందరూ అంటారు, నువ్వు మేకప్ వేసుకుంటున్నావా అని అడుగుతారన్నమాట. ఆ మేకప్ వేసుకుంటే ఎవరన్నా బాగానే ఉంటారు అది ఇది. నేను ఎప్పుడు మేకప్ వేసుకోనండి. నేను ఎప్పుడు ఇలా చాలా సింపుల్గా రెడీ అవుతాను. ఇంట్లో పౌడర్ కానీ క్రీమ్ కానీ ఏమీ రాసుకోనమాట. ఇలా బయటకు వెళ్తున్నప్పుడు మాత్రమే కొంచెం పౌడర్ రాసుకొని అలా నిండుగా స్టిక్కర్ పెట్టుకొని అలా పాపిట్లో బొట్టు పెట్టుకుంటాను. ఇదే నాకు చాలా కళ వచ్చేస్తుంది. ఇంకా మెయిన్ ఏంటంటే కాటుక అండి, కాజల్ పెట్టుకుంటాను అనమాట. ఇంకా అంతకుమించి నేను ఎటువంటి మేకప్లు వేసుకోను. చాలామంది తెలియకుండా మాట్లాడుతూ ఉంటారన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి అంటే ఒకప్పుడైతే ఇంకా క్రీములు అవి ఇవి వాడేవాళ్ళం ఎప్పుడు కాలేజ్ టైంలో. ఇంకా క్రీములని అవి ఇవి వాడుతుంటే మా అన్నయ్య చాలా తిట్టేసేవాడు అనమాట, ఇంటి నిండా క్రీములే అవి ఇవి అని చెప్పేసి. ఇంకా మా అన్నయ్య తిడుతుంటే అలా అలా తగ్గిపోయింది అన్నమాట. ఇంకా కొనడం మానేశాను, వాడడం మానేశాను. అది కాకపోయినా ఇంకా నాకు ఎలాంటి క్రీములు కానీ సోపులు కానీ అసలు పడవండి. ఇంకా నాకు ఒక కొన్ని రోజులైతే సోపే వాడను నేను, కొన్ని నలుగు పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఒక్కసారి ఓపిక లేనప్పుడు ఎప్పుడన్నా సోప్ పెడతాను. ఏదైనా సోప్ మార్చినా కానీ అస్సలు పడదు. ఒక షాంపూ మార్చినా కూడా పడదన్నమాట. నేను ఎటువంటి క్రీములు కానీ ఏమీ వాడను. కాకపోతే నాకంటూ ఒక్కసారి నేను మేకప్ వేసుకుని తయారవ్వాలని నాకైతే ఒక ఆశ ఉండిపోయింది. ఇప్పటివరకు నేను ఎప్పుడు మేకప్ వేసుకోలేదు. మీరు నమ్మండి నమ్మకపోండి నాకు తెలియదు, కానీ నేను ఇప్పటివరకు ఎప్పుడు మేకప్ వేసుకోలేదు. ఆ మేకప్ వేసుకుంటే ఎలా ఉంటుందో కూడా నేను చూపిస్తాను. ఇది నేను మేకప్ లేకుండానే ఎప్పుడు నేను ఇలాగే నేను వీడియోస్ చేస్తాను అనమాట.
కానీ ఏంటంటే మేకప్ వేసుకుంటుందని అందరూ అనుకుంటారు, నేను వేసుకోను. అది చెప్దామని రేపు ఎల్లుండో మీకు మంచి మేకప్ వీడియో అయితే వస్తుంది, అది అసలు మిస్ కాకుండా చూడండి. ఇక్కడైతే మేము ఇద్దరం రెడీ అయిపోయాము. ఇంకా మా అమ్మాయి నేను బయలుదేరుతున్నాం హాస్పిటల్కి వచ్చేసి. అంటే అలా కొంచెం మంది అలా తెలిసి తెలియని మాటలు మాట్లాడుతూ ఉంటారన్నమాట. ఏంటో మేకప్ వేసుకున్నావు అది ఇది అని. నేను అసలు ఎప్పుడు మేకప్ వేసుకోవడం, అసలు మేకప్ అంటే ఏంటో కూడా నాకు తెలియదు. ఇంకా మా అమ్మాయికి వచ్చేసి మేకప్ కిట్ తీసుకున్నాను అనమాట. అది స్కూల్లోని డ్యాన్స్లు అవి ఉన్నప్పుడు తన కోసం నేను వేయడానికి మాత్రమే తీసుకున్నాను. ఇంకా హాస్పిటల్లో చూపించేసాను. ఇంక ఇంటికి వచ్చేసానండి. విపరీతమైన ఎండ, తలపోటు, నేను కాజల్ కూడా పెట్టుకోలేదు ఎండ అని చెప్పి కాజల్ కూడా పెట్టుకోలేదు. నా ఫేస్ అంత డల్గా ఉంది కదా. ఇంకా ఇప్పుడు డాక్టర్ గారు ఏమన్నారు ఏంటని వంట చేస్తూ మాట్లాడుకుందామండి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఫోన్ అయితే పోయింది. ఇంక ఇక్కడ ఫోన్ అయితే ఇంకా ఆర్డర్ పెట్టుకున్నామన్నమాట. ఫోన్ వచ్చేసింది. ఇంకా ఫోన్ ఎప్పుడు వచ్చినా కూడా వాళ్ళనే ఓపెన్ చేయమని చెప్పాలంట కదా, అందులో ఏమన్నా పెట్టి తీసుకొస్తారు రాళ్ళు అవి ఇవి పెడతారు అనేసి అంటేను భయం వేసి తన్నే ఓపెన్ చేయమని చెప్తున్నాను. ఏమో లోపల ఫోన్ ఉంటుందో లేదో తెలియదు కదా, అందుకోసం తన్నే ఓపెన్ చేయమంటే ఓపెన్ చేశాడు. అమ్మ ఫోన్ ఉందండి. ఫోన్ అయితే పోయిందన్నమాట. ఇంకా ఆర్డర్ పెట్టుకున్న ఫోన్ వచ్చేసింది. పాప మా కుర్రోడు అలాగే ఓపెన్ చేసి అయితే చూపించాడు. ఏమనుకోద్దమ్మా ఇలాగే చెక్ చేసుకోవాలంట కదా అనేసి అంటే ఏం పర్వాలేదండి అని చెప్పి ఫోన్ అయితే ఇచ్చేసాడు. ఇంకా తర్వాత అయితే ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసానండి. టైం అయితే ఇంకా పావుతక్కువ 12 అవుతుంది. ఇంకా రైస్ పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి వంకాయ కర్రీ చేద్దామని చెప్పి ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. మా హాస్పిటల్లో తీసుకెళ్ళాను కదా, డాక్టర్ గారు అన్నారు ఏమీ కాదు, మీ అమ్మ చేసిన వంటలన్నీ నువ్వు చక్కగా తింటే అసలు నీకేమీ రాదు, అన్నీ తినాలి అని చెప్పారు. ఎందుకంటే ఆ డాక్టర్ గారు కూడా ఇవి నా ఛానల్ నేను ఇలాగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నానని తెలుసు, ఆయన కూడా వీడియోస్ చూస్తారన్నమాట, అందుకని అలా చెప్పారు. నిజమే కదా, ఇప్పుడు పిల్లలు అసలు ఎవరు ఏమీ తినట్లేదు కదా, అందుకే ఇలాంటివన్నీ వస్తున్నాయి. ఇక్కడ చూసారా వంకాయలు అయితే భలే బుల్లి బుల్లిగా చాలా బాగున్నాయండి, చాలా లేతగా. అందుకని ఇంకా వంకాయ కర్రీ చేస్తున్నాను. ఇంకా ఈ కర్రీ వచ్చేసి ఇంకా గుత్తి వంకాయలాగే ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఇంకా అలాగే నేను తయారు చేస్తున్నాను. అవి ఏంటంటే అలా మధ్యలో ఘాట్లు పెట్టేసుకుని అయితే వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఎప్పుడన్నా మనకి గుత్తి వంకాయ కర్రీ చేయడానికి అంత టైం లేదు అన్నప్పుడు ఈ విధంగా చేసుకోండి. అది గుత్తి వంకాయ కర్రీకి ఏమీ తీసిపోదన్నమాట, అంత బాగుంటుంది ఈ కర్రీ వచ్చేసి. ఇంకా వంకాయలు కట్ చేసి అయితే ఉప్పు నీటిలో అయితే వేసేస్తున్నాను. అంటే మా అమ్మాయి ప్రతిరోజు సైకిల్ తొక్కుకుని అంత దూరం వెళ్తుంది కదా, అందుకు కాళ్ళు అవుతున్నాయంటే డాక్టర్ గారు అన్నారు, ఏం పర్వాలేదు తొక్కు, ఏ తొక్కలేవేంటి అనేసి అది ఇది అని చెప్పారు. డాక్టర్ గారు అయితే అన్నారు బాగా తినాలి, ఏ అన్ని రకాలు చేస్తుంది కదా మీ అమ్మ తినచ్చు కదా అనేసి అన్నారన్నమాట. మాకు తెలిసిన డాక్టరే. దాని తర్వాత వచ్చేసి ఇంకే ఈ వంట కోసం ఇంకా ఇవన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా దీనికోసమని కొంచెం ఉల్లిపాయ, టమాటా, కొంచెం అల్లం వెల్లుల్లి, కొంచెం జీడిపప్పు అండి పేస్ట్ చేసేసుకుంటే ఏంటంటే కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడైతే ఒక కడాయి అయితే పెట్టేసుకుని కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నాను.
ఇప్పుడు ఇందులో కొంచెం తాలింపు పెట్టేసుకుందాము. కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు తాలింపు పెట్టేసుకోండి. లేదు తాలింపు పెట్టుకొని మేము మామూలుగా వండుకుంటామన్నా కూడా పర్వాలేదు, ఎలా అన్నా బాగానే ఉంటుంది. కొంచెం తాలింపు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అన్నమాట. ఇంక ఇలాగన్నీ తాలింపు వేసేసుకోవాలి. చాలా ఎండగా ఉందండి బాబు, ఎంత ఎండ దెబ్బ తినేసామంటే అంత ఎండ దెబ్బ తినేసాం. ఇప్పుడు ఇవన్నీ మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం నేను వేరేగా చేసుకున్నాను, ఇప్పుడు దాన్ని కూడా కొంచెం వేసేస్తాను అనమాట. మీరైతే అన్నీ కలిపి చేసేసుకోండి. ఇంకా చాలా ఈ కర్రీ వచ్చేసి చాలా తొందరగా అయిపోద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా చిన్న చిన్న వంకాయలు తెచ్చుకున్నప్పుడు తప్పకుండా ఇలా వండుకోండి. ఎంత చిన్నగా ఉంటే వంకాయలు అంత బాగుంటుంది అన్నమాట. ఈ కర్రీకి వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది ఒక 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసేసుకోవాలి. ఆ పేస్ట్తో సహా కొంచెం ఫ్రై అయిపోతాయి. చూసారు ఎంత చిన్న వంకాయలు ఎంత బాగున్నాయంటే, ఆ కలర్ కూడా చాలా బాగున్నాయి, భలే లేతగా ఉన్నాయన్నమాట. ఇంక ఇప్పుడు ఇందులోనే కొంచెం ఉప్పు పసుపు వేసేసి అయితే ఒకసారి మొత్తం అంతా కలిపేసేయండి. ఇలా అయితే తొందరగా మగ్గిపోతాయి వంకాయలు వచ్చేసి. అదేనండి, ఇంకా ఒక్కరోజు మేకప్ వేసుకుందాము, ఎలా ఫేస్ ఎలా ఉంటుందో ఏంటి, నాకు అసలే చాలా భయం అండి, ఏదైనా పాడైపోద్ది ఫేస్ అని చెప్పి నేను చాలా భయపడుతూ ఉంటాను అనమాట. అన్ని రకాలు నేను వాడలేను, నాకు ఏమీ పడవు కూడాని. కాకపోతే ఒక్కసారన్నా మేకప్ వేసుకుని ఒకసారి రెడీ అవ్వి ఒక వీడియో చేయాలని అనుకుంటున్నాను. మాకు తెలిసిన అమ్మాయి అయితే ఒక అమ్మాయి ఉంది, చాలా బాగా రెడీ చేస్తుంది. అసలు వాళ్ళ అమ్మాయిని అది చాలా బాగా రెడీ చేస్తుంది. అయితే నాకు బాగా నచ్చింది. నేను ఆ అమ్మాయిని అడిగాను అనమాట, ఒకసారి నన్ను కూడా ఇలా రెడీ చేయవా, అసలు మేకప్ అంటే ఏంటి, అసలు మేకప్లో అంటే క్రీములు ఏమేమి ఉంటాయి ఏంటి ఒకసారి నాకు చెప్పు అనేసి అన్నానమాట. అసలు నాకు వాటి గురించి ఏం తెలీదు, ఎందుకంటే వాడిన వాళ్ళకి తెలుస్తుంది ఏంటన్నది, నేనైతే ఎప్పుడు వాడలేదు. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర ధనియాలు పౌడర్ అయితే వేసుకోవాలి. చక్కగా మగ్గిపోయినాయి కదా, ఇంక మగ్గిపోయిన తర్వాత ఇవన్నీ వేసేసుకుని ఒకసారి ఫ్రై చేసేయండి. చాలా తొందరగా అయిపోతుంది. ఎప్పుడన్నా గుత్తి వంకాయ తినాలనుకున్నప్పుడు, టైం లేనప్పుడు ఇలా కూడా చేసేసుకోవచ్చు అన్నమాట సింపుల్గా, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా కారం అయితే వేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. మా కారం అయితే చాలా కారంగా ఉంటుంది. ఇంకా దానికి మించి నేను ఇంకొక కొంచెం కానీ వేసానంటే ఇంక ఇంట్లో వాళ్ళందరూ ఎగిరి ఎగిరి పడతారు నా మీద. అందుకే ఎందుకు వచ్చింది దేవుడా అని ఒక్కటి స్పూన్ అయితే వేసేసాను. మీ ఇంట్లో కూడా అంతే కదా, అందరింట్లోనే ఇలాగే ఉంటుందండి. వంట చేసే వాళ్ళకి ఏదో ఒకటి వంక పెడతా ఉంటారు. ఇక్కడైతే కొంచెం అయితే వాటర్ వేసేసుకోవాలండి. వాటర్ వేసుకున్న వాటర్లో ఉడికిన తర్వాత ఆ తర్వాత కొంచెం చిక్కగా చింతపండు పులుసు అయితే వేసుకోవాలి.
ఇక్కడైతే కొంచెం వాటర్ వేసేసి కొంచెంసేపు మూత పెట్టేశాను. ఎందుకంటే అవన్నీ సమంగా కలిస్తే వెంటనే పులుపు వేసేసామంటే అంత ఉడకమాట. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయింది కదా! ఇప్పుడు వచ్చేసి మనం కొంచెం టమాటాను వచ్చేసింది చూసారా, చింతపండు రసం అయితే వేసేసుకోవాలి. అసలు మధ్యలో ఈ టమాటా ఎందుకు వచ్చిందంటారో నాకు అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి అలా వస్తూ ఉంటాయండి. ఇక్కడైతే కొంచెం చిక్కగా చింతపండు పులుసు అయితే వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మీరు తినే పులుపుని బట్టి వేసుకోండి, కొంచెం తక్కువనే వేసుకోండి, ఏదో వేసామన్న పేరుకి వేసుకోండి. ఇందులో కొబ్బరి, పల్లీలు, నువ్వులు ఇవన్నీ వేసుకుని పేస్ట్ చేసుకున్నా కూడా ఇంకా అదిరిపోతుంది. నాకైతే అంత టైం లేదు, అందుకే నేను ఇలా చేశాను. మీకు టైం ఉంటే ఇంకా అవన్నీ వేసేసుకొని చక్కగా చేసేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా అక్కడ పక్కన పెట్టేశాను. ఇంకా దానికి మరి తోడు నీడ ఉండాలి కదా, మనకి ముక్కలేందే ముద్ద దిగదు కదా. ఇక్కడైతే నేను ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడైతే 2 కోడిగుడ్ల ఆమ్లెట్ అయితే వేసేస్తున్నానండి. ఇదైతే మనం ఇలా ఆమ్లెట్ వేసేసుకుంటే ఏంటంటే ఇలా అయితే ఒక నలుగురు తినచ్చండి. ఎప్పుడు మీరు ఆమ్లెట్ వేసినా ఇలా వేసేయండి, అందరికీ అన్ని వేయాలంటే కష్టం కదా. ఇలా వేసేసి ఒక 4 ముక్కలు కట్ చేసేయండి, చక్కగా చాలా బాగుంటుంది ఆమ్లెట్ వచ్చేసి. ఒకటి ఏంటంటే ఒక 2 కోడిగుడ్లు నలుగురు తినచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇంత పెద్ద ఆమ్లెట్ నేను తిప్పలేనమాట, అది ఒక కారణం కూడానండి. అందుకని నేను ఏం చేస్తాను, ఎప్పుడు ఆమ్లెట్ వేసుకున్నా ఇలా 2 కోడిగుడ్లతోనే ఆమ్లెట్ వేస్తాను. అది తిప్పడం రాక నాకు నేను ఇలా కట్ చేసుకుంటాను అనమాట. 4 ముక్కల కింద కట్ చేసుకుని అప్పుడైతే నేను తిప్పుతాను. అంటే నేను చిన్న ఆమ్లెట్ వేస్తే తిప్పేయగలను, ఇలా కొంచెం పెద్దది వేసానంటే నేను తిప్పలేనమాట. అందుకోసం నేను ఇలాగా నాకు వీలుగా ఉండేలాగా ఇలా 4 ముక్కలు చేసుకుని చక్కగా ఇలా తిప్పుతానమాట నేను. ఈ ఐడియా నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి, బాగుంటుంది ఇది. 2 కోడిగుడ్లు నలుగురు తినొచ్చండి. లేదు మేము చిన్న చిన్న ఆమ్లెట్లు వేసుకుంటామంటే మీ ఇష్టం. ఏమన్నా కొంచెం నాకులా బద్దకస్తులు ఉంటారు కదా, కొంచెం బద్ధకంగా ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఇలా ఒకేసారి వేసేస్తే నలుగురు తినొచ్చన్నమాట. నేను ఏదో బద్ధకం అన్నాను, మీరు ఎలా నమ్మారండి? ఇన్ని వంటలు చేస్తున్నదాన్ని బద్ధకం అంటే మీరు ఎలా నమ్మారు? నాకు అసలు బద్ధకం అనేది ఉండదు. ఈ వంట విషయంలో నేను ఎప్పుడు ఫస్టే ఉంటానన్నమాట, చేయడానికి, తినడానికి కాదండి, వండడానికి. ఇంక ఇక్కడైతే ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి.
ఇంకా వంకాయ కర్రీ, ఇంకా ఆమ్లెట్, వైట్ రైస్, ఇంకా పెరుగు, ఇంకా ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అస్సలు మర్చిపోద్దు. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు కావాలి. ఇంకొక 2 రోజుల్లో మేకప్ వీడియో వస్తుందండి. ఏదైనా జడుసుకుని జ్వరంగానే వస్తుంది. ఎందుకన్నా మంచిది ఒక రక్షరేఖ ముందే రెడీగా చేసుకుని పెట్టుకోండి. ఎందుకంటే నేను మేకప్ వేసుకోకపోయినా వేసుకున్నాను వేసుకున్నాను అంటున్నారు కదా, వాళ్ళందరికీ చూపిద్దామని మేకప్ అంటే ఇలా ఉంటుందమ్మా అని చూపిద్దామని వీడియో చేద్దాం అనుకుంటున్నాను. బై అండి అందరికీ.